Start good oral practices early. Zero to six months బేబీస్కి tongue clean చేయడానికి క్లీన్ వైట్ కాటన్ క్లాత్ లేదా గాజ్ యూజ్ చేయొచ్చు. ఎక్స్క్లూజివ్లీ బ్రెస్ట్ ఫెడ్ బేబీస్కి ప్రతిసారి ఈ మిల్క్ ప్యాచెస్ క్లీన్ చేయవలసిన అవసరం లేదు స్పెసిఫిక్గా. ఎందుకు అంటే ఈ white milk patches they protect baby against entry of germs. Six months to one ఇయర్లో బేబీస్కి ఫస్ట్ టూత్ ఇరప్ట్ అవుతుంది. కొందరికి అప్ టు ఫిఫ్టీన్ మంత్స్కి కూడా అవ్వచ్చు. ఈ టూత్ ఇరప్ట్ అయినప్పుడు Brushing స్టార్ట్ చేస్తే మంచిది. Brushing స్టార్ట్ చేసినప్పుడు ఎలాంటి బ్రష్ యూస్ చేయాలి అండ్ ఎలాంటి టూత్ పేస్ట్ యూస్ చేయాలి? Low fluoride content toothpaste use చేస్తే మంచిది. స్పెసిఫిక్గా కిడ్స్కి సెపరేట్గా అవైలబుల్ ఉంటాయి. టూత్ బ్రషెస్ ఎలాంటివి అంటే ఫింగర్ టూత్ బ్రష్ ఉంటుంది, ఫింగర్ బ్రష్ అంటాము, లేదా సాఫ్ట్ బ్రిజిల్స్ ఉన్న small baby size tooth brush use చేసుకోండి. టూత్పేస్ట్ క్వాంటిటీ ఎంత యూస్ చేయాలి అంటే అప్ టు త్రీ ఇయర్స్ వరకు బియ్యపు గింజంత సైజ్ టూత్పేస్ట్ యూస్ చేస్తే సరిపోతుంది. మోర్ దాన్ త్రీ ఇయర్స్ తర్వాత పిల్లలు స్పిట్ చేయడం నేర్చుకుంటారు కాబట్టి pea size amount of toothpaste చాలు. ఎర్లీ ఏజ్లో పిల్లలకి గుడ్ ఓరల్ హైజీన్ అలవాటు చేసి మార్నింగ్ అండ్ నైట్ Brushing చేయడం నేర్పిస్తే ఇది లైఫ్ లాంగ్ గుడ్ హ్యాబిట్గా ఉండిపోతుంది, వాళ్ళు ఫాలో అవుతారు. దీనివల్ల డెంటల్ కేరీస్ కూడా ప్రివెంట్ చేయొచ్చు.